ముఖ్యమంత్రికి స్పెషల్ హెలికాప్టరు, నారా లోకేష్కి స్పెషల్ హెలికాప్టరు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కి స్పెషల్ హెలికాప్టరు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు హెలికాప్టర్లో తిరగడానికైనటువంటి ఖర్చు నెలకి కోటి రూపాయల 44 లక్షలు. ఇక్కడ మీకు జీవోలో కనపడుతుంది చూడండి. 18 నెలలకి 26 కోట్లు, అంటే నెలకి కోటి 44 లక్షలు. అదే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత హెలికాప్టర్లో తిరగడానికి అవుతున్నటువంటి ఖర్చు అక్షరాల నెలకి 6 కోట్ల 37 లక్షలు. 3 నెలలకి 19 కోట్లు పైగా మీకు జీవోలో కనపడుతుంది చూడండి. 19 కోట్ల 12 లక్షలు 3 నెలలకి, అంటే ఒక నెలకు వచ్చేటప్పటికి 6 కోట్ల 37 లక్షలు. జగన్ గారు ఉన్నప్పుడు నెలకి కోటి 44 లక్షలు అయితే ఇప్పుడు అది 6 కోట్ల 37 లక్షలు. అంటే ఎంత దుబారా చేస్తా ఉన్నారో చూడండి. ఈ ముగ్గురు హైదరాబాద్ చక్కర్లు కొట్టడానికి అవుతుంది ఖర్చు. ఈ దుబారాకు పెట్టేటటువంటి డబ్బులతో ఓ మెడికల్ కాలేజ్ కట్టేయచ్చు, లేదనంటే ఒక 3 హెలికాప్టర్లు కూడా కొత్తవి కొంటే కనీసం ఈ రాష్ట్రానికి సంపద అన్న మిగిలేది.